హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఈరోజు మనం వినబోయే కథ పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి. ఇక కథలోకి వెళ్దామా మరి? ఈయన వెళ్ళి వాళ్ళని స పెళ్లి సంబంధం అడగరు, వాళ్ళు వచ్చి మాట్లాడరు. వీళ్ళిద్దరూ ఇలాగే కూర్చుంటే వీళ్ళకి పెళ్లి వయసు కూడా దాటిపోతుందేమో. ఏంటబ్బా ఇది, మాట ఇచ్చారు, మాట మీద నుంచున్నారు, కానీ ఒకరికొకరు మాట్లాడుకోరు. మళ్ళీ అదే మాట మీద కట్టుబడి ఉన్నారు. బట్ వీళ్ళ పెళ్ళి గురించి మాట్లాడాలంటే వీళ్ళకి అహం దెబ్బతింటుంది. మరి వీళ్ళ పెళ్ళి ఎలా జరుగుతుందబ్బా అని అనుకుంటూ ఉంటుంది మహేశ్వరి. బారెడు పొద్దెక్కితే కానీ లెగదు నా చిన్న కూతురు. తన పేరు క్రేజీ. ఆ పేరుకి తగ్గట్టే తను క్రేజీగా ఉంటుంది. తన పనులు కూడా అలాగే ఉంటాయి మరి. ఇక పెద్ద కూతురు విషయానికి వస్తారా, దానికైతే తల నిండా పొగరే. అది అలా తయారవ్వడానికి కారణం అదే ఆ ఫోటోలో ఉందే ఆవిడే. ఆవిడను చూసుకునే తను అలా తయారైంది. తన గారాబం చెయ్యబట్టే తను ఇలా తయారైంది. తనకి పెళ్లి వయసు వచ్చేసరికి తను ఫోటో ఎక్కి కూర్చుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్యమంతా తనదే. లేకపోతే కోపంతో అగ్ని జ్వాలలా మారిపోతుంది. ఎందుకంటే తన పేరు కూడా జ్వాల కాబట్టి. ఇకనైనా వాళ్ళని నిద్రలేపుదాం అనుకుంటూ మహేశ్వరి పైకి వాళ్ళ రూమ్కి వెళ్తుంది. జ్వాల ఎంతో ప్రశాంతంగా పడుకుని తను కలకంటూ ఉంటుంది. అది ఒక పల్లెటూరు ప్రశాంతమైన వాతావరణం. తన మెడలో మూడు ముళ్ళు పడుతున్నాయి.
జ్వాల సంతోషంగా తన చేయి పట్టుకుని తనతో పాటు ఏడడుగులు వేస్తుంది. ఇక ఆ రోజే వాళ్ళ ఫస్ట్ నైట్ కూడా పెడతారు. జ్వాల చేతిలో పాల గ్లాస్తో వయ్యారంగా నడుచుకుంటూ వెళ్తుంది గదిలోకి. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్.